నేను మీ ధనంజయ్, Neti prapancham. ఈరోజు అహ్మదాబాద్లో ఘోరమైన విమాన ప్రమాదం జరిగింది. ఎంత ఘోరమైన విమాన ప్రమాదం అంటే ఆలోచిస్తుంటే మనకే భయభ్రాంతులు చెందుతుంది. అక్కడ దృశ్యాలు ఎంత విషాదకరమైన దృశ్యాలు అక్కడ వెల్లువెడుతున్నాయంటే, అంటే ఆ సన్నివేశాలు చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది అనమాట. అంటే ప్రయాణించే విమానంలో ప్రయాణించే ఒక్క మనిషి కూడా అక్కడ ఆ బ్రతికే ఛాన్స్ అంటూ లేదు, బ్రతకలేదు కూడా పైలట్తో సహా. అయితే దురదృష్టం ఇంకోటి ఏంటంటే ఆ విమానం అనేది టేకప్ అయ్యి 2 మినిట్స్లో, అంటే 2 నిమిషాల్లో అక్కడ ప్రమాదం జరగడం అనేది, అంత ఘోరంగా జరగడం అనేది, అదేనా మెడికల్ కాలేజ్ పైన ఆ ప్రయాణించే విమానం అక్కడ యాక్సిడెంట్ గురవ్వడం, ఒక్కసారి మంటలు చెలరేగడం, ఆ మంటలు చెలరేగేటప్పుడు అది లంచ్ అవర్ కావడం, ఆ లంచ్ అవర్ సమయంలో ఆ హాస్టల్లో ఉన్నవారు కూడా, అంటే వాళ్ళు కూడా మెడికల్ కాలేజ్ వాళ్ళు కూడా చనిపోవడం, నెక్స్ట్ ఏంటంటే విమానంలో ఉన్నవారు కూడా చనిపోవడం, ఇవన్నీ సన్నివేశాలు చూస్తుంటే దేశం ఒక్కసారిగా దిగ్భ్రాంతి చెందినట్లు అనిపిస్తుంది. అహ్మదాబాద్లో ఘోరమైన విషాదం చోటు చేసుకుంది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో బీజే మెడికల్ కాలేజీపై విమానం ఒక్కసారిగా కుప్పకూలింది. దీంతో భారీగా మంటలు చెలరేగాయి. టేకప్ అయిన 2 నిమిషాలకే విమానం ప్రమాదానికి గురైందని అధికారులు చెబుతున్నారు. అయితే ఈ ప్రమాదంలో 242 మంది ప్రయాణికులు మరియు 20 మంది మెడికల్ కాలేజ్ డాక్టర్లు మృతి చెందినట్లు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో ఒక్కరు కూడా బ్రతికి బట్టగట్టినట్టు సమాచారం లేదు. ప్రమాదం జరిగిన బోయింగ్ 787 డ్రీమ్లైనర్ విమానంలో ఇద్దరు పైలట్స్ మరియు 10 మంది విమాన సిబ్బంది ఉన్నారు. 230 మంది ప్రయాణికులు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. ప్రమాదంలో 169 మంది భారతీయులుండగా 53 మంది బ్రిటన్ దేశస్థులు, 7 పోర్చుగీస్ దేశస్థులు, ఒక కెనడియన్ ఉన్నారు. అలాగే మృతుల్లో ఇద్దరు శిశువులతో సహా 13 చిన్నారులు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే విమానం కాలేజ్ భవనంలో కూలుతున్న సమయంలో అక్కడ 50 నుంచి 60 మంది మెడికల్ స్టూడెంట్స్, డాక్టర్లు లంచ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. వారంతా చనిపోయినట్లే వార్తలు వినిపిస్తున్నాయి.
అహ్మదాబాద్ సివిల్ హాస్పిటల్ బయట క్షతగాత్రుల ఆర్తనాదాలతో హృదయాల్ని కలిచివేస్తున్నాయి. నవ్వుతూ లండన్ విమానం ఎక్కిన తన వాళ్ళు అసలు బ్రతుకున్నారో లేదనే భయంతో వారిని కుదిపేస్తుంది. చూసారుగా, అంటే ఎంత దురదృష్టకరమైన విచార ఘటన ఇది. ఇది చూస్తుంటే, తలుచుకుంటుంటే మనకి ఎంత బాధ అనిపిస్తుందో అంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది అక్కడ చనిపోవడం, ఆ దుర్ఘటన విని మొత్తం దేశం అంతా కూడా దిగ్భ్రాంతి చెందడం, ఇలాంటి విమానాలు, ఇలాంటి ప్రమాదాలు అనేవి ఎందుకు జరుగుతున్నాయో ఎవరికీ అర్థం కావడం లేదు. దయచేసి అంటే ఫర్దర్లో ఇలాంటి ప్రమాదాలు జరగకూడదని ఆ భగవంతుని ఒకసారి వేడుకుందాం. ఇట్లు మీ ధనంజయ్, Neti prapancham.